Nara Lokesh అనే అతను అధికారం మదమెక్కి అధికారం అనేటటువంటి మత్తులో ఇష్టం వచ్చినట్టుగా మాజీ మంత్రులను ఉద్దేశించి ఏదైతే ఈ రెడ్ బుక్ వలన ఒకళ్ళకి గుండెపోటు వచ్చింది, ఇంకొకళ్ళు కాలు జారి పడ్డారు, చెయ్యి ఇరిగిందని చెప్పి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉన్నాడంటే, నేను అడుగుతా ఉన్నాను లోకేష్ గారిని, అయ్యా తారకరత్న గారికి ఎవరి వల్ల గుండెపోటు వచ్చింది? మీ రెడ్ బుక్ వల్లే వచ్చిందా గుండెపోటు? తారకరత్న లాంటి ఓ మంచి వ్యక్తిని పొట్టన పెట్టుకున్నారు కదా, దానికి సమాధానం చెప్పండి. ఎవరైతే అచ్చెన్నాయుడు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి అచ్చెన్నాయుడు, అది పైల్స్ ఆపరేషన్ అని చెప్పి ఎక్కడెక్కడ ఏం కారిపోతుందని చెప్పి ఏదైతే అరెస్ట్ చేయంగానే పైల్స్ గుర్తొచ్చినాయి, రమేష్ హాస్పిటల్ ఎట్ట జాయిన్ అయ్యాడు? మీ తండ్రి, మీ బాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి బెయిల్ మీద బయట ఉన్నాడు. ఏ బెయిల్ మీద? రోగాలకు సంబంధించినటువంటి బెయిల్ మీద. అది మీరు వేసినటువంటి పిటిషన్ని నేను ఇంగ్లీష్లో వేసిన మీరు petition history, patient Mister Nara Chandrababu Naidu, age of seventy three years, so and so diseases అని రాశారు కదా, నేను తెలుగులో చెబుతా. చరిత్ర అంటే రోగి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, నొప్పి, ఫిర్యాదులో నొప్పి, దడ, గిడితో ఛాతిలో తరచూ భారం, వెన్ను నొప్పి, పెరి ఆసన ప్రాంతంలో దురద మరియు మంటతో అసౌకర్యం, ముఖము చేతులపై పొరలతో చర్మం గట్టిపట్టం, మలబద్ధకం మరియు పొత్తి కడుపు ఉబ్బరం. ఇది మీ నాన్నకు సంబంధించినటువంటి పేషెంట్ చరిత్ర. రోగికి చరిత్ర చాలా ఉంది. క్రమరహిత గుండెలయతో హైపర్ట్రోఫిక్ కార్డియో మయోపతి అనే వ్యాధి అంట, ఎల్ఏడి వ్యాధితో కరోనరీ ఇది ఆర్జరీ వ్యాధి, టైప్ టూ డయాబెటిస్ మెలిటస్, బొల్లి వల్గారిస్, ప్రకోప ప్రేగు సిండ్రోమ్తో ఫంక్షనల్ మలబద్ధకం. రోగి కుడి చెవికి టిప్నా టిప్నలోప్లాస్టీ చేయించుకున్నాడు. అతను సింకోపాల్ మరియు ప్రీ సింకోపాల్ దాడుల యొక్క మునుపటి ఎపిసోడ్ను కూడా కలిగి ఉన్నాడు. అతను ఈ హృదయ స్పందన కోసం రెగ్యులర్ ఫాలో అప్లో ఉన్నాడు. అతనికి గడియారం యొక్క బృందం పర్యవేక్షిస్తుంది. ఈ మీరు వేసిన తెలుగులో నేను చదివి వినిపించాను మీ నాన్న రోగాలకు సంబంధించి. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి మీ బాబు రోగాల మీద బయట ఉన్నాడు. నువ్వు మీ నాన్న మీద కేసు నమోదైనప్పుడు నిన్ను కూడా బొక్కలో వేస్తారని చెప్పి ఢిల్లీ పోయి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని బెయిల్ కోసం ఏ విధంగా ప్రయత్నించి బెయిల్ తెచ్చుకున్నారో ఏం తెలియదు అనుకున్నారు రాష్ట్ర ప్రజలకి. ఇప్పుడైనా పిచ్చివాగుడు వాగమాకు. నీ రెడ్ బుక్ అనేది ఒక పిచ్చి కుక్కను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సోషల్ మీడియా కార్యకర్త భయపడ్డావు. ఆరు వందల తొంభై మంది మీద కేసులు పెట్టారు, ఇంకా పెట్టుకోండి, ఎవడు భయపడతాడు మీ కేసుల గురించి? అట్లాంటిది మా మాజీ మంత్రులు భయపడతారా? టైం వస్తుంది లోకేష్ గారు, మీరు ఎర్ర బుక్ అని ఒకటే రాసుకున్నారేమో, మా నాయకులు మా కార్యకర్తలు పుస్తకాలు రాసుకోవసరంలా. ఎక్కడ ఫిక్స్ అయితే మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్తాం, ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పదు. ఇప్పటికైనా.